ఒక ఊరిలో ఒక పేద విధవరాలు, ఆమె ఇద్దరు కుమార్తెలు నివసించేవారు. వారు చాలా పేదరికంలో ఉండేవారు. రోజు గడవడమే వారికి కష్టంగా ఉండేది. ఆ పక్కనే ఉన్న ఒక అడవిలో ఒక వింతైన బంగారు హంస ఉండేది. ఆ హంసకు గత జన్మ జ్ఞాపకాలు ఉండేవి. తన పూర్వ జన్మలో తనే ఆ కుటుంబానికి యజమానినని, తన భార్యాపిల్లలు పడుతున్న కష్టాలు చూసి ఆ హంస చాలా బాధపడింది. సహాయం చేసిన హంస. ఒకరోజు ఆ హంస వారి ఇంటికి వెళ్ళి, నేను మీకు సహాయం చేయాలనుకుంటున్నాను. నేను రోజుకో బంగారు ఈకను మీకు ఇస్తాను. దాన్ని అమ్మి మీరు హాయిగా బ్రతకండి అని చెప్పి ఒక బంగారు ఈకను ఇచ్చింది. ఆ కుటుంబం ఆశ్చర్యపోయింది. రోజుకో బంగారు ఈకను అమ్మడం ద్వారా వారు క్రమంగా ధనవంతులయ్యారు. వారికి మంచి ఇల్లు, తిండి, బట్టలు అన్నీ సమకూరాయి. పుట్టిన దురాశ. కొన్ని రోజుల తర్వాత ఆ తల్లికి ఒక చెడ్డ ఆలోచన వచ్చింది. ఆమె తన కూతుళ్లతో ఇలా అన్నది, ఈ హంస ఎప్పుడైనా ఎగిరిపోవచ్చు. అప్పుడు మనకు ఈ బంగారు ఈకలు రావు. కాబట్టి అది మళ్ళీ వచ్చినప్పుడు మనం దాన్ని పట్టుకుని దాని ఒంటి మీద ఉన్న బంగారు ఈకలన్నింటినీ ఒకేసారి పీకేసుకుందాం. అప్పుడు మనం ఇంకా పెద్ద ధనవంతులం అయిపోవచ్చు. కూతుళ్ళు వద్దు అని చెప్పినా ఆ తల్లి వినలేదు. మరుసటి రోజు హంస రాగానే ఆ తల్లి దాన్ని గట్టిగా పట్టుకుని దాని ఒంటిపై ఉన్న ఈకలన్నింటినీ బలవంతంగా పీకేసింది. అనుకోని పరిణామం. కానీ ఆశ్చర్యం! ఆ హంస ఒంటి నుంచి ఊడిన బంగారు ఈకలు సామాన్యమైన తెల్లటి ఈకలుగా మారిపోయాయి. ఎందుకంటే ఆ హంస స్వచ్ఛందంగా ఇస్తేనే అవి బంగారంగా ఉంటాయి. బలవంతంగా తీసుకుంటే అవి మామూలు ఈకలే అవుతాయి. ఆ హంస విచారంతో ఇలా అన్నది, నేను మీకు సహాయం చేయాలనుకున్నాను. కానీ మీ అత్యాశ వల్ల ఉన్నదాన్ని కూడా కోల్పోయారు. కొంతకాలానికి ఆ హంసకు మళ్ళీ ఈకలు వచ్చాయి. కానీ అది అక్కడి నుండి ఎగిరిపోయింది. మళ్ళీ ఎప్పుడూ తిరిగి రాలేదు. ఆ తల్లి తన అత్యాశకు పశ్చాత్తాపపడింది. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఈ కథలోని నీతి: అత్యాశకు పోతే ఉన్నది కాస్త ఊడిపోతుంది. మనం మనకు ఉన్నదానితో తృప్తి చెందాలి. ఎక్కువ ఆశపడితే ఉన్నది కూడా పోయే ప్రమాదం ఉంది. మీకు ఈ కథ నచ్చిందా?